ఇక హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తుండటంతో అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మరో మూడు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇచ్చిన సూచనలకు అనుగుణంగా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. ధాన్యం కొనుగోలు కేంద్రాలు, మార్కెట్లలో ఉన్న ధాన్యం తడవకుండా తగిన రక్షణ చర్యలు చేపట్టాలని తెలిపారు. అలాగే తూకం వేసిన ధాన్యాన్ని ఎప్పటికప్పుడు మిల్లులకు తరలించాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు ముఖ్యమంత్రి ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడకుండా తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. ఇక హైదరాబాద్లో వర్షం కురుస్తున్న ప్రాంతాల్లో రోడ్లపై నీరు నిలవకుండా చూడాలని, ట్రాఫిక్ ఇబ్బందులు, కరెంటు సమస్యలు లేకుండా చూడాలని సీఎం ఆదేశించారు. జీహెచ్ఎంసీ, పోలీస్, హైడ్రా, ట్రాఫిక్, విద్యుత్ విభాగాలు సమన్వయంతో పనిచేయాలని తెలిపారు. వర్షాలపై ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించాలని సీఎస్ను ఆదేశించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ అందిస్తారు. కొండల్,
చాలా మూడు రోజుల పాటు మరో మూడు రోజుల పాటు భారీగా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీనిపై రివ్యూ చేయడం జరిగింది. హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అధికారులకు అప్రమత్తం చేశారు. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రస్తుతం ధాన్యపు కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం, రైతుల నుంచి వచ్చిన ధాన్యం నిల్చున్న పరిస్థితి ఉంది. కొన్ని కాటాలు పూర్తయిన ధాన్యం కూడా నిల్చున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ఏవైతే రైతుల నుంచి తీసుకున్న కాటాలు వేసిన ధాన్యాన్ని ఆ వెంటనే మిల్లర్లకు తరలించాలని చెప్పి దీంట్లో కలెక్టర్లు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో పాటు లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఆ సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. ఇక హైదరాబాద్ లో ఈ సమస్య, ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య భారీగా ఆ ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా వర్షపు నీరు నిలవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో అయితే హైడ్రా పూర్తిగా ఈ అన్ని అంశాలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే హైడ్రా హైడ్రా పరిధిలోకి తీసుకురావడం జరిగింది ట్రాఫిక్ సమస్యతో పాటు. ముఖ్యంగా ఈ ఈ హైడ్రా కింద జిహెచ్ఎంసీ, పోలీస్, ట్రాఫిక్, ఎలక్ట్రిసిటీ ఈ నాలుగు విభాగాలు సమన్వయం చేసుకుంటూ హైడ్రా ఈ సహాయక చర్యల్లో పాల్గొంటున్న నేపథ్యంలో వాటికి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఎలాంటి ఇబ్బందులు ఉత్పన్నం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రానున్న మూడు రోజుల పాటు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండాలని చెప్పి కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
అలాగే కొండలు, మనం చూసుకుంటే కనుక మ్యాన్ హోల్స్ కూడా ఎప్పుడు వర్షం పడ్డా ఓపెన్ లో ఉంటాయి. ప్రతిసారి ఏదో ఒక ఘటన చూస్తూనే ఉంటాం. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ దానికి సంబంధించి ఎటువంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ఇది ప్రధానంగా ఈ మ్యాన్హోల్ సమస్య అనేది హైదరాబాద్ నగరంలో ఈ ఇది ప్రతిసారి ఎదురయ్యే సమస్యగానే మనం చూడాల్సి ఉంటుంది. ప్రతి చిన్నపాటి వర్షం వచ్చినప్పుడు కూడా ఎక్కడికక్కడ మ్యాన్హోల్స్ ఓపెన్ చేసిన పరిస్థితుల్లో ప్రజలకు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వర్షాకాలానికి ముందు నుంచి కూడా మ్యాన్హోల్స్, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థను ఎప్పటికప్పుడు జిహెచ్ఎంసీ అధికారులు ఆ పర్య పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ మ్యాన్హోల్స్ ఓపెన్ చేయకుండా ముఖ్యంగా ఈ ఈ మధ్య కాలంలో హైడ్రా పరిధిలోకి ఈ అంశాలన్నీ కూడా వచ్చిన నేపథ్యంలో డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి పూర్తిగా హైడ్రా ఆధ్వర్యంలో జరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. ముఖ్యంగా నీరు ఎక్కడైతే రోడ్ల పైన ఆ నిలిచిపోకుండా జాగ్రత్తలు తీసుకున్నప్పుడే ఈ ట్రాఫిక్ సమస్య అన్నది ఉండదు. ముఖ్యంగా మ్యాన్హోల్స్ ఉప్పొంగే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి వీటి పట్ల ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడెక్కడైతే మ్యాన్హోల్స్ లో పూడిక పూడకపోయిన పరిస్థితుల్లో మ్యాన్హోల్స్ ను ఓపెన్ చేసే పరిస్థితులు. కాబట్టి ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా, గత వారం నుంచి కూడా అధికారులను ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు ఈ పనిలో ఉన్నారని చెప్పి అధికారులు జిహెచ్ఎంసీ అధికారులు ఆ సీఎం కు చెప్పడం జరిగింది.
Okay
ఈ నేపథ్యంలోనే మ్యాన్హోల్స్ సమస్యను ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ సమస్య ఇబ్బంది లేకుండా నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఆ దిశగా హైడ్రా అన్ని ఏర్పాట్లు చేయాలి, సహాయక చర్యల్లో పాల్గొనాలని చెప్పి కూడా సీఎం ఆదేశించడం జరిగింది.
right, thank you Kondal.